నాడు వ్యవసాయానికి కరెంట్ దండగ అన్న చంద్రబాబు గతేమైందో, నేడు సాగుకు 3 గంటల కరెంటు చాలంటున్న ఆయన శిష్యుడు revanth reddyకి కూడా అదే గతి పడుతుంది. ఈ రోజు కాకుంటే రేపు ఆయన జైలుకు పోక తప్పదు అని ఆర్థిక శాఖ మంత్రి తన్నీరు harishrao పేర్కొన్నారు. బుధవారం ఉమ్మడి పాలమూరు జిల్లాలోని కోస్గి, మక్తల్, దేవరకద్ర, కొత్తకోటలలో ఆయన పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభల్లో మాట్లాడారు. కాంగ్రెస్, బీజేపీలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. టీడీపీ డబ్బులిచ్చి ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తూ ఓటుకు కోట్లు కేసులో దొరికిన దొంగ revanth reddy తప్పించుకునేందుకు హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు వెళ్లాడు. revanth reddy, నువ్వు చేసింది తప్పు, విచారణ చేయాల్సిందేనని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. న్యాయం, ధర్మం ఎప్పటికైనా గెలుస్తాయి. ఈ రోజు కాకుంటే రేపు, రేపు లేదంటే ఎల్లుండైనా జైలు తప్పదు అని హరీష్ పేర్కొన్నారు. రాష్ట్రంలో మరోమారు బీఆర్ఎస్ ప్రభుత్వం రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో బీజేపీ లేచేది లేదని, కాంగ్రెస్ గెలిచేది లేదని హరీష్ ఎద్దేవా చేశారు. ప్రధాని modi ఢిల్లీలో ఒక మాట, telanganaకొస్తే మరో మాట మాట్లాడతారు అని హరీష్ విమర్శించారు. మహారాష్ట్రలో తగిన చికిత్స అందక, మందుల్లేక 34 మంది పిల్లలు చనిపోయినట్టు టీవీల్లో చూశామని, మరి బీజేపీ సర్కార్ ఏం చేస్తోంది అని ప్రశ్నించారు. పక్కనే ఉన్న కర్ణాటకలో పేదింటి ఆడబిడ్డకు సాయం అందించని కాంగ్రెస్ telanganaలో ఏదో చేస్తామంటూ చెప్పే మాటలను ప్రజలు నమ్మబోరని పేర్కొన్నారు. అదే telanganaలో kcr మాటంటే మాటేనని, మొదట్లో పింఛన్ను 200 నుంచి 1000 చేస్తామని చేశారు అని, తర్వాత 2000కు పెంచారు అని హరీష్ చెప్పారు. అక్టోబర్ 16న సీఎం kcr Warangal బహిరంగ సభలో వెల్లడించే మేనిఫెస్టో చూస్తే ప్రతిపక్షాల మైండ్ బ్లాక్ అవుతుందని చెప్పారు. telangana ఏర్పాటైన కొత్తలోనే సీఎం kcr ఢిల్లీకి వెళ్లి కృష్ణా జలాలను పునః పంపిణీ చేయాలని ప్రధానిని కోరినా, 10 సార్లకు పైగా ప్రధాని, కేంద్ర మంత్రులను కలిసినా, లేఖలు రాసినా ఇప్పటి వరకు స్పందించలేదని మండిపడ్డారు. ఇప్పుడు కృష్ణా జలాల అంశాన్ని ట్రైబ్యునల్కు అప్పగిస్తున్నట్టు ప్రకటించడం ఎన్నికల జిమ్మిక్కేనని, telanganaపై modiకి, బీజేపీకి ఎలాంటి ప్రేమ లేదని విమర్శించారు. సీఎం kcr ముందు చూపుతో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు నిర్మించారు అని చెప్పారు.